నాయకులకి ఇది న్యాయమేనా అంటున్న గ్రామస్తులు. మా బాధలు చూడండి, మేం పడుతున్న అవస్థలకు పరిష్కార మార్గం ఏర్పాటు చేయండి అంటున్నారు గిరిజన తాండవాసులు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని దస్రు తండాలో నివాసం ఉంటున్న గ్రామస్తుల పరిస్థితి దయనీయంగా మారిందని, ప్రధాన రహదారిలోని వర్షం పడితే 2 నుండి 3 ఫీట్ల ఎత్తు వర్షం నీరు చేరి ఎటూ వెళ్లలేని పరిస్థితి ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక తొర్రూరు పట్టణానికి చెందిన 13వ వార్డు కిందికి ఈ తాండా వస్తుందని, పాఠశాలకు వెళ్లే విద్యార్థులు వివాహాది శుభకార్యాలకు వెళ్లాలంటే వారి దుస్తులు నీటిలో తడిసి దుర్గంధంగా తయారవుతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిగతా విషయాలు బూక్యా యాకోబు, గుగులోతు అనిల్ మాటల్లోనే విందాం.
నా పేరు గుగులోత్ అనిల్. మా తండ దస్రు తండ. మాది 13వ వార్డు కింద వస్తుంది ఈ తండ మున్సిపాలిటీ. ఇది ప్రతిసారి వాన పడ్డప్పుడల్లా ఈ వాటర్ ఎటు పోకుండా ఇందులోనే ఉంటున్నాయి. బట్ ఇప్పటికైనా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినాం కానీ ఏ ప్రభుత్వం రెస్పాన్స్ కాలేదు. అది ఎటు వాటర్ వెళ్ళడానికి కూడా వీలు లేకుండా ఉన్నాయి.
దీనివల్ల చాలామందికి డేంజర్.
దీనివల్ల చాలామందికి ఇబ్బంది, పోవడానికి రావడానికి నైట్ టైంలో కింద పడుతున్నారు. అదే చాలా ఒకసారి కూడా మేము మన కౌన్సిలర్ వచ్చి అప్పుడు ఒకసారి చూసి వెళ్ళిపోయిండు.
ఇప్పుడు జ్వరాలు మీకు ఏమైనా
కింద పడిపోయింది.
ఇప్పుడు మీ ఒక నిమిషం చిన్న, ఇప్పుడు ఇది ఊర్లో పోవటానికి దారి మెయిన్ దారి ఇదేనా?
దీనివల్ల
మెయిన్ దారి ఇదే,
మెయిన్ దారి ఇదే.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఇక్కడ ఒక 25 ఇల్లు, 25 కుటుంబాలు ఉంటాయి. ఇది తండకు పోవాల్సిన మెయిన్ దారి ఇదే.
ఎప్పుడు మున్సిపాలిటీ దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాము.
ఏమన్నారు?
వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. మళ్ళీ మట్టి పట్టించుకోకుండా వెళ్ళిపోయారు.
పట్టించుకోలే.
మట్టి పోస్తామన్నారు, వెళ్ళిపోయారు.
అంటే ఇప్పటికి దాదాపు ఇట్లా అంటే ప్రతి వర్షాకాలం ఇదే పరిస్థితి.
ఇదే పరిస్థితి.
ప్రతిసారి ఇదే పరిస్థితి.
మరి బైకులు కూడా ఇక్కడి నుంచే పోవాలి.
బండ్లు అన్నీ ఇబ్బంది అయినా ఇన్ని నుంచి పో.
ప్రతి ఒక్క నడుచుకుంటూ పోవాలన్న వెహికల్స్ ప్రతి ఒక్కటి ఇదే మెయిన్. ఇక లోపలికి వెళ్ళాలంటే మెయిన్ దారి ఇదే.
ఇంకా వర్షం వస్తే బాగానే పోతాయి నీళ్ళు.
ఇది
ఇప్పుడు నువ్వు చెప్పమ్మా, అసలు ఏంది మీ ఊరి పరిస్థితి ఏంటి?
మా ఊరు పరిస్థితి ఈ రోడ్డు గురించినే, ఈ రోడ్డు గురించే బాగా ఇబ్బంది అవుతుంది.
ఏమి ఇబ్బంది అవుతుంది?
వచ్చే పోయే మనుషులకు మస్తు ఇబ్బంది అవుతుంది. బండ్లు వరగొట్టం, అడ్డ మనుషులు రెండు మూడు సార్లు అడ్డం పడి
అంటే ఇప్పుడు మీరు ఆడవాళ్ళు నుంచి రావటం
ఈ నుంచి కష్టం. ఆడవాళ్ళు రావాలంటేనే కష్టం, పోవటానికి వస్తానికి రావటానికి మా మస్తు ఇబ్బంది అవుతుంది.
ఫంక్షన్ పోవటానికైనా.
ఫంక్షన్ పోతానికి వీలు పడతలే మంచిగా.
ఫంక్షన్ మళ్ళీ హెవీ వాటర్ వచ్చినా కూడా మోకాళ్ళ ఎత్తు వాటర్ వస్తుంది.
మోకాలు ఎత్తు, ఇంకా ఎత్తు వరదలు బాగానే ఉంటున్నాయి. ఇక్కడ జమ అవుతున్నాయి నీళ్ళు.
ఇప్పుడు.
నువ్వేం చేస్తావమ్మా?
వ్యవసాయం చేస్తున్నాం సార్.
మా తండా ఈ దసరా తండా. ఇది ఈ వర్షాలు వచ్చి ఈ పిల్లగాళ్ళు జిలగాళ్ళు ఇప్పుడు బడికి పోయేటోళ్ళు పుస్తకాలు ఈ మొక్కల పట్టి దిగబడుతున్నాయి. పురుగులు బూజులు అన్ని దోమలు అన్నీ కుడుతున్నాయి మాకు. ఇప్పుడు వీడికి ఇలా పాము కుట్టి కూడా దవాఖానాకు కూడా పోయినాము మేము, గవర్నమెంట్ దవాఖానాకు.
గవర్నమెంట్ దవాఖానకు పోతే ఎంజీకి రాసిర్రు. ఎంజీకి రాసినా కూడా ఆ నుంచి మాకు 4-5 వేల రూపాయల ఖర్చులు అయినాయి. ఖర్చులు అయినా కూడా ఇప్పటికి కూడా ఇంకా ఇంట్లోనే పండుకొని ఉన్నది, ఎవరు లేస్తలేరు. ఇప్పుడు ఈ పరిస్థితి గిట్లా ఉన్నది. మాకు ఈ రోడ్డు ఇప్పుడు వానాకాలం పోయి ఇప్పుడు వానలో కొట్టి ఇప్పుడు 2 నెలలు అయినా కూడా ఇప్పుడు నీళ్ళు అట్టే ఉన్నాయి. మొత్తం మురుగుడు వాసన వస్తుంది.
మీరు ఎవరికి చెప్పారు?
మేము పంచాయతీ బోర్డు ఆఫీసులో చెప్పినాం, కౌన్సిల్తో చెప్పినాం.
ఈ కౌన్సిల్
ఇంకా ఎవరో నెంబర్ అంట, ఈ మన ఈ టీకా లగ్గే తండ నెంబరు వాడిని కూడా తెచ్చి చూపించాం. తెరస తండలో కౌన్సిల్ కూడా తెచ్చి చూపించాం. అందరూ వచ్చి చూసారు.
ఇప్పుడు మీది ఏ మండలం కింద వస్తుంది?
మాది ఈ తొర్రూరు మండలం కిందనే వస్తుంది.
తొర్రూరు మండలం కింద సార్, మున్సిపాలిటీ కింద వస్తుంది సార్.
ఎన్నో వార్డు?
13వ వార్డు.
13వ వార్డా?
13వ వార్డు
ఆహా.
ఓ ఈ పరిస్థితి ఇటు ఉంది. మాకు బాట వస్తలేదు. ఆడ నుంచి మనుషులు నడతలేదు, గొడ్లు నడతలేవు, పిల్లగాళ్ళు నడతలేరు. మా బడికి పోయే పిల్లగాళ్ళు కూడా ఈ పుస్తకాలు పట్టుకొని కూడా ఇలా మొగాల పట్టి నీళ్ళు నిండలు పట్టి ఇలా పడ్డారు. ఆయన పడి కూడా అవస్థ
అంటే మీరు ఏ అధికారులకు ఇంతకుముందు ఒకసారి రెండుసార్లు చూసారా, చూపించారా?
చూపించినాం సార్.
చూసినా సార్, ఇద్దరు మూడు చూసినాం. చూస్తే వెళ్ళిపోతారు, చూస్తారు పోతారు.
చూస్తారు పోతారు. ఈ ఎర్రసంలో తండ కాదే ఆ శంకర్ కౌన్సిల్ అని చూపించాం.
శంకర్,
ఇప్పుడు ఈ తండ ఈ లగ్గాని తండ రమేష్
రమేష్ మేడం తోలింది.
ఆ రమేష్ కూడా చూపించాం. మేడం కూడా వచ్చి చూసిపోయింది ఇక్కడికి.
మేడం రాలేదు కానీ వాళ్ళ కింద ఉన్న మనుషులు తోలింది.
ఝాన్సీ మేడం వచ్చింది.
ఆ మనుషులు వచ్చి చూసిపోయారు.